తెలంగాణలో ఆదివాసీలు, గిరిజనులు ఎక్కువగా ఉన్న జిల్లా అయినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అమలులో మహబూబాబాద్ జిల్లా ప్రత్యేకతను చాటుకుంది. ప్రభుత్వాలు చేపట్టే కార్యక్రమాలతో పాటు ఉత్సవాలు, ఆధ్యాత్మిక వేడుకల్లో జిల్లాకే పరిమితమైన సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెబుతోంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మొదలుకొని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన వరకు అన్ని కార్యక్రమాల్లో జిల్లా ప్రజలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇటీవల మహబూబాబాద్ జిల్లాలో జరిగిన వివిధ కార్యక్రమాలపై జిల్లా రౌండప్ ఇప్పుడు చూద్దాం.
ఆదివాసీ గిరిజన సంస్కృతి సంప్రదాయాలకు నెలవైన మహబూబాబాద్ జిల్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే కార్యక్రమాల్లో మెరుగైన గణాంకాలను నమోదు చేస్తున్నది. ఇటీవల జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాల్లో ప్రజలు భాగస్వామ్యమయ్యారు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో సైతం జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహబూబాబాద్ జిల్లాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నవంబర్ 15 నుంచి జనవరి 26వ తేదీ వరకు విజయవంతంగా జరిగింది. మారుమూల గ్రామీణ ప్రాంతాలలో సైతం ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేసి ప్రచార వాహనాల ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్, పోస్టల్, వైద్య తదితర విభాగాల అధికారులు పాల్గొని కేంద్ర ప్రభుత్వ పథకాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో వివరించారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మన జిల్లాలో జనవరి 26 వరకు నడుస్తుంది. ప్రతి మండలానికి రోజుకి రెండు విడతల, అంటే మా ఉదయం 9 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి వ్యాను గ్రామాల్లో ప్రచారం చేస్తుంది.
8 వాహనాల ద్వారా జిల్లా వ్యాప్తంగా 318 గ్రామాల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్ర సాగింది. ఇక 75వ గణతంత్ర వేడుకలు సైతం మహబూబాబాద్ జిల్లాలో ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టరేట్లో జరిగిన ఈ వేడుకల్లో కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ జాతీయ పతాకాన్ని ఎగురవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు.
And Platoon Commander Sri J. Radha Babu, Reserve Sub Inspector of Police, AR Mahabubabad. He belongs to 2020 batch and second in charge Sri P. Lakshman, ARSI of AR Mahabubabad.
అనంతరం కలెక్టర్ జిల్లా ప్రగతిపై ప్రసంగిస్తూ అందరి సహకారంతో జిల్లాను అన్ని రంగాల్లో అగ్రభాగంలో నిలుపుదామని పిలుపునిచ్చారు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ప్రభుత్వం 6 గ్యారంటీలను ప్రవేశపెట్టిందని చెప్పారు. పరీక్షల సమయంలో విద్యార్థులు ఎదుర్కొనే ఒత్తిడిని అధిగమించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా విద్యార్థులతో మమేకమవుతూ నిర్వహించిన పరీక్షా పే చర్చ కార్యక్రమంలోనూ మహబూబాబాద్ జిల్లా విద్యార్థులు ఎంతో ఆసక్తిగా పాల్గొన్నారు. విద్యార్థులకు ప్రధాని చేసిన సలహాలు, సూచనలను మహబూబాబాద్ జిల్లా కేంద్రీయ విద్యాలయంలోని విద్యార్థులు వర్చువల్గా వీక్షించారు. ప్రధానమంత్రి మాటలు తమలో ఎంతో స్ఫూర్తి నింపాయని, జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తపన పెరిగిందన్నారు పలువురు విద్యార్థులు.
D. Diksha of class 10 studying in Kendriya Vidyalaya Mahabubabad. Today we students of class 6 to 12 have attended PPC, Pariksha Pe Charcha.
We are very blessed to have Sri Narendra Modi ji as our Prime Minister. Being in a high position, sir has to interact with students and help the students in avoiding the stress levels. We got many suggestions from him which helped us in relieving our stress levels. I have been watching this event since I was in class 6th, and this helped me in overcoming my fear of examination.
జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లాలో నిర్వహించిన కార్యక్రమాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ పాల్గొని ఓటు హక్కు ప్రాముఖ్యతను వివరించారు. అర్హత కలిగిన వారంతా తప్పనిసరిగా ఓటు వేయాలని సూచించారు. వృద్ధులు, దివ్యాంగులు ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం కేంద్ర ఎన్నికల సంఘం కల్పించిన సదుపాయాలను వివరించారు.
ఓటు హక్కు కేవలం రాజ్యాంగం పరమైన నిబంధన మాత్రమే కాదు, ప్రజాస్వామ్యానికి పునాది వంటిది. ప్రతి పౌరుని ఉన్న బాధ్యతలు తెలియచేస్తూ ప్రాథమిక హక్కును రక్షించడం ప్రజా సేవకుగా మన కర్తవ్యం. దీంతో పాటు ఒక ఓటర్గా కూడా మన ఓటు హక్కుని సరి అయిన పద్ధతిలో వినియోగించడం కూడా మన బాధ్యత. ఈ బాధ్యతని గుర్తించి మనం కూడా ఒక రెస్పాన్సిబుల్ ఓటర్గా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మనం ఈ ప్రజాస్వామ్యబద్ధమైన సిస్టంలో పాల్గొంటే మన కాన్స్టిట్యూషనల్ ఐడియల్స్, మన రాజ్యాంగం చెప్పిన విలువని మనం యాక్చువల్గా ఈ సమాజంలో నిలబడతాం. అర్హులైన ప్రతి ఒక్కరిని ఓటర్గా నమోదు చేయడం, ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించే విధంగా చేయడం మన బాధ్యత.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మురళీనాయక్ లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా సంక్షేమంతో పాటు అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని, 100 రోజుల్లోపు 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని స్పష్టం చేశారు. Bureau report, Doordarshan news.